పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం బాప్తిస్మం అనేటువంటి అంశం గురించి మరింత లోతుగా నేర్చుకోవడానికి వీలుగా ప్రొటెస్టెంట్ సోదరులు కొన్ని ప్రశ్నలు అడిగారు, వాటికి సమాధానం ఇద్దాం. సో ప్రొటెస్టెంట్ వారు అడుగుతున్నటువంటి ప్రశ్న, బైబిల్ సిద్ధాంతం ప్రకారము ఏ బాప్తిస్మము సరి అయినది? రెండు రెఫరెన్సెస్ ఇచ్చారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒకటి, అపోస్తలుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం. ఆ తర్వాత ఇంకొకరు కూడా వాట్సాప్లో ఈ ప్రశ్న పంపించారు. ఒకవేళ మారు మనసు పొందకుండా బాప్తిజమం తీసుకుంటే అది చాలదు, ఆర్సీఎం చర్చెస్లో ఇచ్చే బాప్తిజం చల్లదు. ఎందుకనంటే అపోస్తల చర్యలు రెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మారు మనసు పొంది బాప్తిజమం తీసుకోండి అని ఫస్ట్ పోప్ పీటర్ గారు చెప్తున్నారు. అపోస్తల పౌలు గారు కూడా మారు మనసు పొందకుండా బాప్తిజమం తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్లకు మళ్ళీ రీబాప్టిజం ఇచ్చారు. అపోస్తల చర్యలు పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు కోట్ చేశారు. సో ఈ విషయం మనకి కంప్లీట్గా అర్థం కావాలి అని అంటే మొదటి శతాబ్దంలో అసలు ఎన్ని రకాల బాప్తిస్మాలు ఉన్నాయి అనేటువంటి ఆ విషయం మనకు తెలియాలి. ఈ ప్రశ్న వీళ్ళు ఎందుకు అడిగారని అంటే, మన మత్తయి శుభవార్త చివరి అధ్యాయంలో చూసినట్లయితే యేసుక్రీస్తు తన శిష్యులని లోకంలోకి పంపిస్తూ అంటాడు, మీరు వెళ్ళి పితా పుత్ర పవిత్రాత్మ నామమున లేదా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున జ్ఞానస్నానం ఇవ్వండి, బాప్తిజమం ఇవ్వండి అని చెప్పాడు. అయితే అదే మనం అపోస్తల చర్యల్లోకి వెళ్ళి చదివినట్లయితే అక్కడంతా కూడా yesu namamlo baptism పొందారు, yesu namamlo baptism పొందారు అని ఉంటుంది. సో అందువల్ల ఈ రెండు కన్ఫ్యూజ్ అయిపోయి కొంతమంది ఏమో yesu namamlo మాత్రమే ఇవ్వాలి, పితాపుత్ర పవిత్రాత్మ అనే నామంలో ఇవ్వకూడదు అని అంటారు. ఇంకొంతమంది ఏమో పితాపుత్ర పవిత్రాత్మ నామంలోనే ఇవ్వాలి, yesu namamlo కాదు అని అంటారు. అసలు ఈ డౌట్ అంతా ఎందుకు వచ్చింది, రెండు రకాల పేర్లు ఎందుకు బైబిల్లో ఉన్నాయనేది తెలియాలంటే బైబిల్ ఎలా చదవాలనేది అర్థం కావాలి. ఆ తర్వాత ఆ రోజుల్లో ఎన్ని రకాల బాప్తిస్మాలు ఉన్నాయనేది కూడా మనకు తెలియాలి. సో మొదటగా చూసినట్లయితే యేసుక్రీస్తు చెప్పినటువంటి బాప్తిస్మం. యేసుక్రీస్తు చెప్పినటువంటి బాప్తిస్మం ఏమంటే ఏ నామంలో అని అంటే పితా పుత్ర పవిత్రాత్మ నామము, అనగా యావే దేవుడు, యేసుక్రీస్తు, పవిత్రాత్మ దేవుడు, ఈ ముగ్గురి నామంలో జ్ఞానస్నానం ఇవ్వాలి అని యేసుక్రీస్తు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఇది మనకు తెలిసిన విషయమే. ఇకపోతే రెండవది యోహాను బాప్టిజం అనేది ఉండేది. యేసుక్రీస్తు తన పరిచర్యను ప్రారంభించడానికి ముందు కూడా యేసుక్రీస్తు స్వయాన యోహాను దగ్గరికి వెళ్ళి బాప్తిజం తీసుకున్న సంగతి మనకు తెలిసే. సో అది కూడా ఒక బాప్టిజం. అంటే యేసుక్రీస్తు చెప్పిన బాప్తిజం ఉంది, అలాగే యోహాను గారు చెప్పినటువంటి బాప్తిజం కూడా ఉంది. యోహాను గారు చెప్పినటువంటి బాప్తిజం ఏమిటి? ప్రజలు ఆయన యొద్దకు వెళ్ళి తమ పాపాలను ఒప్పుకొనుచుండా ఆయన వారిని నీటిలో ముంచి లేపుతూ ఆ బాప్తిజం ఇచ్చినట్లుగా మనకు యోర్దాను నదిలో కనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా యోహాను బాప్తిజం అనేది మనం చూసాము. ఆ తర్వాత పోతే మిక్వే అనేది ఒక రకమైనటువంటి బాప్తిజమము, అది బైబిల్లో ఉంది, కానీ మిక్వే అనే పేరు మనకు కనిపించదు. ఎప్పుడైతే ప్రజలు దేవుని సన్నిధికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు యూదుల్లో ఉన్నటువంటి ఆచారం ఇది. మిష్నా, తాల్ముద్ అనేటువంటి రబ్బీల యొక్క రచనలు చదివితే మనకి ఈ మిక్వే అనేటువంటి ఆచారం కనిపిస్తుంది. ఈ మిక్వేలో ఏం చేస్తారనంటే టెంపుల్లో పనిచేసేటువంటి యాజకులు కానివ్వండి, లేదా ఒకవేళ నేను రేపు వెళ్ళి బలి అర్పించాలి అని అనుకుంటే ముందు రోజు నుంచి తమను తాము శుద్ధి చేసుకునేవాళ్ళు. ఏ విధంగానంటే వాళ్ళు ముందు రోజు నుంచే తమ భార్యలతో కలవకుండా ఉంటారు. అది ఒకటోది. రెండవది, వెళ్ళే ముందుగా దేవాలయానికి వెళ్ళే ముందుగా ఒక రకమైనటువంటి స్నానాన్ని ఆచరించి వెళ్ళేవారు. దాన్ని పవిత్ర స్నానం అని చెప్పొచ్చు. సో ఈ విధమైనటువంటి బాప్తిజమం కూడా, బాప్తిజం అనేది గ్రీక్ వర్డ్, దాని అర్థం ఏమిటంటే నీటితో కడుగుట అని అర్థం. కాబట్టి ఆ మిక్వే అనేటువంటిది కూడా ఒకటి ఉండేది. ఆ తర్వాత ప్రోసెలైట్ బాప్టిజం అనేది ఒకటి ఉంది. ప్రోసెలైట్ బాప్టిజం అని అంటే అన్యులు ఎవరైనా సరే యూదుల్లో చేరాలి అని అంటే, లేదా యూదులకు సంబంధించి తమ యొక్క చరిత్రను తాము ప్రూవ్ చేసుకోలేనటువంటి వాళ్ళు, బబులోనియా, అస్సీరియా చెరల తర్వాత కొంతమంది యూదులే కావచ్చు లేదా అన్యులు కావచ్చు, వాళ్ళల్లో తల్లి యూదురాలై ఉండొచ్చు లేదా తండ్రి యూదురాలై యూదుడై ఉండొచ్చు. సో ఆ విధంగా అదేవిధంగా తమ యొక్క జీనియాలజీని ముందు నుంచి చెప్పుకుంటూ రావాలి, అబ్రహాం నుంచి లేదా దావీదు నుంచి. ఆ విధంగా క్రమం అనేది లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి అన్యులకి, అనగా సింపుల్గా అర్థమయ్యే పరిభాషలో చెప్పాలంటే హాఫ్ జ్యూయిష్ ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఎవరైనా సరే వేరే మతాలకు చెందినటువంటి వారు, వేరే దేశాలకు చెందినటువంటి వారు కూడా యూదా మతంలో చేరొచ్చు. చేరడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ ఉంది, దాన్నే ప్రోసెలైట్ బాప్టిజం అని పిలిచారు. సో ఈ బాప్టిజం ఒక రకం ఉంది. ఆ తర్వాత ఇంకా చూసినట్లయితే పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి లేఖ ఒకటో అధ్యాయము పదహైదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే మరణించిన వారి కొరకు బాప్టిజం పొందేటువంటి ఆచారం కూడా ఆ రోజుల్లో ఉండేది. అంటే ఉదాహరణకి సృజన అనేటువంటి నేను ఉన్నాను, నాకు బాప్టిజం తీసుకొని చర్చిలోకి రావాలని ఉంది, కానీ అలా తీసుకునే లోపు నేను మరణించాను అనుకోండి. ఆ రోజుల్లో అంటే మొదటి శతాబ్దంలో ఏం చేసేవారంటే నా కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు, నా భార్య కానీ పిల్లలు కానీ లేదా నా రిలేటివ్స్ అన్నదమ్ములు ఎవరో ఒకరు వెళ్ళి, ఇదిగో సృజన్ తరపున నేను బాప్టిజం తీసుకుంటున్నాను, అతనికి పరలోక ప్రవేశం రావాలి అనేటువంటి ఒక నమ్మకం ఆ రోజుల్లో ఉండేది. సో ఈ ఈ విధంగా ఐదు రకాలైనటువంటి బాప్తిజమాలు ఆనాడు వాడుకలో ఉండేవి. యేసుక్రీస్తు బాప్తిజమం ఇవ్వమని చెప్పిన తర్వాత మిగిలిన మూడు నాలుగింటికి కూడా ఒక రకంగా చెప్పాలని అంటే ఇంపార్టెన్స్ కోల్పోయినాయి మిగిలినవన్నీ కూడా. ఓన్లీ యేసుక్రీస్తు చెప్పినటువంటి బాప్తిజం ఏదైతే ఉందో అది ఫైనల్గా మిగిలింది. అయితే అపోస్తల చర్యల్లో మనం గమనించినట్లయితే శిష్యులు ఎవరికైనా జ్ఞానస్నానం ఇచ్చేటప్పుడు యేసునామంలో యేసునామంలో అని చెప్పేవారు. అక్కడ మనం బైబిల్ని అర్థం చేసుకోవడంలో పొరపాటు పడుతున్నాం. ఎందుకనంటే యేసునామంలో అంటే లిటరల్గా యేసుక్రీస్తు అనే ఒక వ్యక్తి యొక్క నామములో మాత్రమే అనేది అర్థం కాదు. బదులుగా యేసుక్రీస్తు చెప్పినటువంటి నామము అని మనం అర్థం చేసుకోవాలి. మన వాళ్ళు ఏం చేశారంటే ఆ యేసుక్రీస్తు చెప్పినటువంటి నామం అనే దాన్ని వదిలేసి యేసునామంలో జ్ఞానస్నానం ఇచ్చారు అనగానే ఆ యేసు అనేటువంటి పదం మాత్రమే పట్టుకున్నారు. దీనివల్ల యేసుక్రీస్తు యొక్క మాటలకి వ్యాలిడిటీ లేకుండా పోతుంది. కొంతమంది ఏమని అంటారంటే యేసు నా యేసు అనేటువంటి నామంలో మాత్రమే ఇవ్వాలి, పితాపుత్ర పవిత్రాత్మ నామంలో ఇవ్వకూడదు అని అంటారు. సరే, యేసు నామం అనేది మీరు అపోస్తుల చర్యలు మొత్తంలో మీకు కనిపించవచ్చు, కానీ యేసుక్రీస్తే స్వయాన తన నోటి నుంచి ఒక మాట చెప్పాడు. ఒకవేళ ఒకే అంశం మీద ఇద్దరు వ్యక్తులు మాట్లాడారు అనుకోండి, ఒకరు అపోస్తలుడు, రెండు యేసుక్రీస్తు, ఇద్దరిలో ఎవరి మాట చెల్లుబాటు అవుతుంది? అల్టిమేట్గా యేసుక్రీస్తు మాటే కదా చెల్లుబాటు కావాలి. మరి ఎందుకని ఈనాడు అనేక సంఘాలు యేసు అనేటువంటి నామంలో మాత్రమే జ్ఞా జ్ఞానస్నానం ఇస్తున్నాయి? సో ఇది సరైనటువంటి పద్ధతి కాదు. అందుకనే కథోలిక శ్రీ సభ ఆది నుంచి కూడా, ఏది ఆనాడు అపోస్తలులు పేతురు దగ్గర నుంచి మొదలుకొని ఈరోజు ఈరోజు పుట్టినటువంటి బిడ్డలకు కూడా జ్ఞానస్నానం ఇచ్చేటువంటి సమయంలో గురువు పితా పుత్ర పవిత్రాత్మ నామంలో మాత్రమే జ్ఞానస్నానం ఇస్తాడు తప్ప యేసు అనేటువంటి నామంలో కాదు అని గుర్తుంచుకోవాలి. ఇంకా కొంతమంది ఇంకా రకరకాల థియరీలు చెప్తారు. యేసు అనేటువంటి ఆ పదాన్ని జస్టిఫై చేయడం కోసం యేసు అంటేనే యావే, యావే అంటేనే పవిత్రాత్మ దేవుడు, వీళ్ళ ముగ్గురు మధ్యలో సంబంధం ఉంది, అందుకని యేసు నామంలో ఇచ్చిన వీళ్ళ ముగ్గురు నామంలో ఇచ్చిన మొత్తం ఒకటే అని కవర్ చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు ఎంత కవర్ చేసినా యేసుక్రీస్తు చెప్పినటువంటి పితా పుత్ర పవిత్రాత్మ అనేటువంటి ఆ పదాలు అక్కడ లేకపోతే ఇంకా మీరు ఎంత కవర్ చేయాలని ట్రై చేసినా కూడా అది వృధా అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇంకా అవసరం చూసినట్లయితే మారు మనసు అవసరం కదా, ఏదో మనల్ని అడిగే వాళ్ళు చెప్తున్నారు. క్యాథలిక్ చర్చ్లో ఏమైనా చిన్నపిల్లలకి జ్ఞానస్నానం ఇస్తారు, కానీ బైబిల్ ప్రకారం మనం చూసినట్లయితే మారు మనసు పొంది జ్ఞానస్నానం పొందండి అని ఉంటుంది కదా అని అంటారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు జ్ఞానస్నానం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఆనాడు ప్రారంభించారు. ఆనాడు ప్రారంభించినప్పుడు తన ఎదురుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు దాని అర్థం ఏంటి? ఎదురుగా ఉన్నటువంటి పెద్దవాళ్ళ గురించి మాట్లాడతారు. పిల్లలు వచ్చి అక్కడ వినరు కదా, పెద్దలు వచ్చి వింటున్నారు. అందువల్ల వాళ్ళకి ఏమని చెప్తున్నాడు? మీరందరూ మారు మనసు పొంది జ్ఞానస్నానం పొందండి అని అంటున్నాడు. కానీ పిల్లల దగ్గరకు వచ్చేసరికి అదే రూల్ ఉంటుందా? ఉండకపోవచ్చు. ఎందుకనంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్, ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీ అందరూ ఇప్పటి నుంచి ఆధార్ కార్డులు తీసుకోవాలి అని చెప్పింది. ప్రభుత్వము ఆధార్ కార్డులు తీసుకోవాలి అని చెప్పినప్పుడు అది కేవలం ఓన్లీ ఆ ఆధార్ కార్డు అంటే ఏంటి అని తెలిసినటువంటి యువతి యువకులకి, అంతకంటే పై వయసు ఉన్న వాళ్ళకి మాత్రమేనా? పిల్లలకు కూడా ఆధార్ కార్డు ఇస్తున్నారా? అంటే ఆధార్ కార్డు తీసుకోండి అని ఎవరికైతే అర్థమవుతుందో అర్థమయ్యే వాళ్ళకి డైరెక్ట్గా చెప్తారు. అర్థం కాని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ తల్లిదండ్రుల బిడ్డను తీసుకుని వెళ్ళి ఆ ఆధార్ సెంటర్లో కూర్చోబెట్టుకొని వాళ్ళ ఫోటో తీసి వాళ్ళ ఆధార్ కార్డు తయారు చేయించుకొని బయటకు వస్తారు. ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అదే. ఇది ఓన్లీ నా మాటలేనా? బైబిల్ ఓపెన్ చేద్దాం. పునీత పేతురు గారు అక్కడ మాట్లాడుతూ అంటున్నారు, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. అంటే అక్కడ ఉన్నటువంటి పెద్దవారు పేతురు గారిని క్వశ్చన్ అడిగారు, ఏం చేయాలి మేము అని. అప్పుడు వాళ్ళకి చెప్తున్నాడు ఏమని, ఇదిగో మీ అందరూ మారు మనసు పొందండి, జ్ఞానస్నానం తీసుకోండి. ఆ తర్వాత అంటున్నాడు, ఈ వాగ్దానము అనగా మీరు బాప్తిస్మం తీసుకుంటే దేవుడు మీలో ఉంటాడు, మిమ్మల్ని శుద్ధీకరిస్తాడు, మీకు కృప ఇస్తాడు అనేటువంటి ఈ వాగ్దానం అనేది మీకు, అంటే ఎదురుగా వింటున్నటువంటి మీకు, మీ పెద్దవారికి, అలాగే మీ పిల్లలకు స్పష్టంగా ఉంది. ముప్పై తొమ్మిదవ వచనంలో మీకు, మీ పిల్లలకు, దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. ఇందులో పసిపిల్లల్ని ఎక్కడన్నా ఎక్స్క్లూడ్ చేసినట్టు మీకు కనిపిస్తుందా? దేవుని యొక్క కృప అనేది మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. అది పొందడానికి మనము మారు మనసు పొందుతాము. పిల్లలు వాళ్ళు ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ దేవుని కృప అంటే ఏంటి అనే అంశాలు నేర్చుకునే కొద్దీ వాళ్ళు దాన్ని తెలుసుకుంటారు, సక్రమమైనటువంటి మార్గంలో నడుస్తారు. పిల్లవాడు చిన్నప్పుడు ఉన్న చిన్నవాడిగా ఉన్నప్పటి నుంచే మనం వాడిని ఉంచుకుంటూ రావాలి. అదే ఇక్కడ జరుగుతూ ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. పేతురు గారే స్వయాన మీకు, మీ పిల్లలకు, వింటున్నటువంటి మీకు, అలాగే మీ పిల్లలకి అని స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఇప్పటికి కూడా మేము పిల్లలకు జ్ఞానస్నానం ఇవ్వము, వాళ్ళు ఏమైపోయినా మాకు పర్వాలేదు, వాడికి ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు మేము జ్ఞానస్నానం ఇవ్వము అని మీరు డిసైడ్ అయితే అది అల్టిమేట్గా ఆ పిల్లలకి నష్టం చేస్తుంది, మీ సంగతి ఏమో కానీ. కాబట్టి అందుకే కథోలిక చర్చిలో లాగా సాధ్యమైనంత తొందరగా పుట్టిన తర్వాత ఎంత వీలైతే అంత తొందరగా బిడ్డను తీసుకొని వెళ్ళి జ్ఞానస్నానం ఇప్పించడానికి ప్రయత్నించండి. Thank you.